Birthday
Happy birthday.
Happy birthday to you.
మా దీన్ని ఎత్తుకోండి బుడదాన్ని.
ఎందుకు ఊపేస్తాను రా? నీకు రాకపోతే వదిలే.
నాకు వచ్చి.
ఆగరా ఆగరా.
మ్యాజిక్ ఒక్కసారి.
వెలుగుతుందిరా.
అది కొద్దిగా ఎలగనీయాలి.
ఓకేనా? ఎత్తనం తీసుకో వచ్చేది. బొట్టు బొట్టు కింద పెట్టు.
సరే.
నందు తీసావా?
ఏ వీడియో ఓన్లీ.
దండం పెట్టానా ఏమో?
కూర్చో.
పెట్టి నేర్చుకుని.
నూట పది రోజులు, నూట పది పుట్టినరోజు ఇంకా చేసుకోవాలి.
చూడండి రా, మా హేమ్ కూడా ఎలా దండం పెడుతున్నాడు.
ఇటు చూడు నాన్న హేము, హేము ఇటు
చెప్పండి happy birthday.
Happy
birthday to you Hema.
Happy birthday to you.
పొల్లోడా.
పట్టు పట్టు ఆగు. అది నువ్వు ఎత్తుకోకూడదు. చేయి చూసుకో.
Video video.
ఇటు చూడు హేము.
One two three, one two three. Okay.
ఓకేనా?
ఓకే.
రండి.
బాబాయ్ వీడియో ఆపనా? కంటిన్యూ చేసానా?
వెళ్ళండి, నిద్రండి.
బాబాయ్ కంటిన్యూ చేసానా వీడియో?
పెట్టలేదు తల్లి. అమ్మ అంటే కొద్ది క్రీమ్ అవి తీసుకొచ్చి ఇంకెట్లేదంట.
ఏ కూడా వస్తున్నాయి హే. ఏమో కచ్చిఫ్ ఉంది చూడు, కచ్చిఫ్ అటు అటు ఇటు హే.
ఒరే, ఒక్క నిమిషం ఆగండి, హడావుడి చేయకురా.
అలిగింది,
అలిగింది నీ మీద
అలిగింది. ఇది చూడు, అమ్మ హేమగాడికి ఒక్కడికి పెట్టి దీన్ని పెట్టలేదని చెప్పి అమ్మ తీసుకొచ్చి పెడుతున్నా తింటలే, బిందు తీసుకొచ్చి పెడితే తింటా.
అమ్మా కూర్చోండి. అమ్మా కచ్చిఫ్ తిండే, కచ్చిఫ్ పెట్టారు అట్ల మీద. Happy birthday.
ఇంకోటి కూడా అట్లా.
కాకపోతే అది ముందు ఇక్కడ ఇక్కడ ఈ ఫ్రెండ్స్
నందు పాస్ కొట్టుకోదాన్ని.
పాస్.
అది పెట్టండి.
ఇప్పుడు బాగొస్తుంది.
దాన్ని నొక్కకు, దాన్ని నొక్కితే ఆగిపోద్ది.
అత్తయ్య బ్యాక్ రా, ఇటు వచ్చి అత్తయ్య వెనక్కి ఇక్కడికొచ్చి.
ఏయ్
ఇది ఫోటో ఇది ఇది సాక్ష్యం, ఇది సాక్ష్యం ఉండాలి.
అత్తయ్య అత్తయ్య ఇజ్జుడు ఇక్కడికొచ్చి.
దీన్ని మళ్ళీ కడుగుతాను.
ఏం వద్దులే వదినా, ఏం వద్దు.
ఇంకా
ఏయ్ తప్పు వద్దు. అయ్యో
బ్యాట్
జరిగాడు కదా.
జోబులో పెట్టుకున్నది కూడా తీయాలా?
అరే పెద్ద కేక్ పెట్టాలండి, తిడుతున్నాడు తిడుతున్నాడు నన్ను.
పెద్ద కేక్ పెడుతున్నారు చూడండి. బిందు తప్పుకో వెనకరా.
వంద రూపాయలు పొద్దు ఇచ్చే.
అత్తయ్య ఇజ్జుడు ఎక్కడి నుంచో అత్తయ్య
నాన్న వెళ్తున్నా, బాయ్.
ఫోటో తీస్తున్నా ఇజ్జుడు బాబాయ్ ఒకసారి ఫోటో తీస్తున్నా.
అమ్మ నా చెప్పులు అట్టు ఉన్నాయి బా చిందు.
కళ్ళు మూయకండి ఎవరు. మరి ఇంకోటి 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 కళ్ళు మూయకండి కళ్ళు మూయకండి. ఓకే చాలు.
వాసన
బా నా మీరు వస్తుంటే ఉండండి.
చిన్నమ్మా వెళ్తున్నాం.
నానా
చెల్లి
అనే
ఓకే డాడీ.
అక్కడ వెళ్తున్నావా?
నువ్వు వెనక్కి అడు తిరక్కరా.
దా ఉండు.
నానా కొండలు అది చూడండి,
హ్యాపీ బర్త్డే
ఆడికెందుకు గిఫ్ట్? ఎవరు ఆడుతున్నారు?
ఏమో గిఫ్ట్ వస్తుంది.
దాసనా తీసుకొస్తావా?
గోపి నందు
ఏ వద్దు వద్దమ్మా వద్దమ్మా, ఫ్లమ్ వస్తుంది.
ఫోటో తీయమ్మా, ఫోటో తీయమ్మా. ఆ ఫోటో ఏంటి?
పిన్ని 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 నేను పిన్ని నేను తీస్తున్నా. అట్టే ఉండు అట్టే ఉంచు.
ఏ వద్దురా రే, చిన్నపిల్లలు పెట్టుకో.
నాకు పద్నాలుగు పదకొండా పడు ఎల్లు ఎల్లు నువ్వు నుంచో నుంచో.
అమలా నీళ్ళు పెట్టించమ్మా.
ఇది ఇది ఎంత అదే మాట నుంచో అక్కడ.
అమల కన్ను మనతో దిగింది కదా
నువ్వు ఆగరా, సర్దుకుంటావు పట్టుకుని.
మమ్మీ నుంచో, అన్నీ వెళ్తూ నుంచో, ఒకసారి నుంచో నుంచి
అని వెళ్తా పక్క నుంచి. ఒకసారి ఒక ఫోటో ఉంచొచ్చువా?
ఆడికి ఇద్దరు అన్నయ్యలు
అరే ఏమో
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ తో కూడా దింపుతాను ఆడు చూడు.
నెక్స్ట్ వాళ్ళే.
నెక్స్ట్ ఆలేను చాలు అక్కడ ఈ బిస్కెట్ రెండు చాక్లెట్లు కేక్ సరిపోతాయి.
నందు నువ్వు కొంచెం దగ్గర జరుగు.
ఓకే ఫ్రెండ్స్ రండి అమ్మా, ఫ్రెండ్స్ రండి.
దారా రే
అది అక్కడి నుంచి వస్తుంది. అరే అందరి నుంచి అండి, నువ్వు కూడా నుంచి వచ్చేయాలి. బ్లాక్ నుంచి బ్యాక్ బ్యాక్ అటేపు నుంచి.
అయిపోయింది. నీకు మైల్ అయిపోయింది కదా. మీ అన్నయ్యడే అన్నయ్యడే అంటున్నా. మరి రమ్మనపోయేవాడిని.
నుంచో నుంచో.
వన్ టూ త్రీ ఫోటో తీస్తున్నా చూడండి. కళ్ళు మీకండి ఎవరు.
ఏ ఆ జేబులో పాకెట్ మనీ ఉంది, ఎవరు తీయకండి.
ఓకే పాస్పోర్ట్.
నీ చేస్తా.
అది
ఇటు తిరుగురా హేము, నువ్వు
అట్టే ఉండేమో, ఒక్కొక్కరికి ఫోటో తీస్తా. నెక్స్ట్
నెక్స్ట్ హ్యాపీ బర్త్డే చెప్పుకోండి.
వన్ టూ త్రీ అక్కడ నడుచుకోండి.
ఇటు చూడు, ఏమి ఇటు చూడు.
నెక్స్ట్ అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు. నెక్స్ట్
మీ ఇద్దరి పేరేంట్రా? నీ పేరు నాదే ఉదయం ఎవరు?
మీరు ఏమి తప్పు రే తప్పుకోరు మారుతి.
నీ పేరు దినేషా?
ఓకే.
మాట్లాడితే మా అబ్బాయి మీ ఇంటికి వస్తాడు కదరా.
అత్తయ్య.
అక్షంతలు
కాదు అనిత,
ఆ, సరే వేయించుకోమ్మా, ఏంటన్నా?
దీవించాడు తల్లుడు తల్లిదండ్రులు.
ఏ శ్రీ శ్రీ ఓహో చూడండి చూడండి, అట్టే ఉండండి. వన్ టూ త్రీ, ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
అసలు ఎప్పుడు వెళ్ళిపోయింది సినిమా చూస్తూనే ఉంది. నీ బెడ చేస్తాను.
ఫోన్ వచ్చిందంటే ఏదో గోపిగాడు ఉన్నాడు.
వన్ టూ త్రీ ఓకే.
గోపి మా ఎక్కడికి వెళ్ళిండు?
ఇందులో వాడుతున్నా కదా.
అత్తయ్యకి పెట్టు.
ఇందాక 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 ఎప్పుడు వచ్చింది?
ఏరా నాకు పెట్టువా?
వేరే తెస్తారంట రెండు. ఆ పట్టుకోవడానికి ఉందా?
పట్టుకోండి పట్టుకోండి.
రే దగ్గర ముందుకు.
Okay done.
అరే వెనకమాల ఉన్నాడు, కొద్ది ముందుకు రారా.
అట్టే ఉండి, అట్టే ఉండండి, అట్టే ఉండండి. ఆగండి ఆగండి ఆగండి. ఓకే
ఇటు హేమిట్ చూడు.
అత్తయ్య వెనక్కి రా అత్తయ్య, ఫోటో దిగండి రా.
చెప్పాడు కదా నేను
రే ఒక నిమిషం అట్టే ఉండండి.
వీధి పైపు అంటున్నాడు కదా, అది పైపు అంటున్నాడు.
ఓకే
ఇంటికి రాలా మీరు?
వస్తా వస్తా.
స్లోగది.
యూట్యూబ్లో పెట్టాలి. ఒక ఒక పక్క నుంచి వరుసగా రావాలి.
ఒక్కటి
ఆ ట్యాంక్ ట్యాంక్ కాడ ఒక ఇల్లు, లేకపోతే మీ ఇంటికాడ ఒక ఇల్లు, అట్లా కాదు.
చిట్టి, ఇది నీకే నా తరపున.
ఎంతసేపు ప్యాకింగ్ చేసావు?
చిట్టి, ఆ పాపకి ఇచ్చేయమ్మ. అనిత,
వెనక నుంచి వెళ్ళు, వెనక నుంచి వెళ్ళు.
వెనక నుంచి అత్తయ్య.
ఏం లేదంటే ఎంతకంత
ఉన్నాయిరా చాలు.
ఆగు,
ఏదో
ఏం కాదు ఫ్రెండ్స్, మంచి జోకర్లా. నువ్వు నందు కాగితాలు ఏరుకునే వాళ్ళలాగా ఉన్నావు.
అమ్మ కాగితాలు ఏడుతుంది. అటు వేసేనా?
అనిత
ఇచ్చేసాను సార్. ఏముందిరా దాంట్లో?
చూపించు.
బ్రేస్లెట్ పెట్టుకో, పెట్టు పెట్టు, ఆ ఫ్రెండ్ పెట్టమను.
నువ్వే పెట్టు.
ఫ్రెండ్స్ అందరూ ఇచ్చారా? వెరీ గుడ్ రా, వెరీ గుడ్ బాయ్స్.
Wow super.
బాగుందేమో.
ఎందుకు
ఫోటో తీ బాబు, ఫోటో తీ. నువ్వు వెనకలేగాని.
Happy birthday mummy. రేపు ఎవరు బర్త్డే అనుకుందాం? రేపు ఎవరు బర్త్డే అనుకుందాం?
ఆగా, అప్పుడే కదా.
ఇప్పుడు ఇటు బ్రాస్లెట్
ఓకే ఓకే
నీరజ అంతా తెప్పించుకుంటాను.
దా.
ఏం లేదు పేరు
నేను బండి తిప్పుతున్నాను, కదులు.
ఆగు.
నాకు బాక్స్ లో పెట్టి పంపించు. కొంచెం బలవాను.
Happy birthday Neeraja, happy birthday Neeraja.
open మొహమే glow అయ్యేది. Birthday.
To you.